ఈ లాంగ్ బీన్స్ని చాలా సులువుగా ఎలా చేయాలో చెప్తానండి. పప్పు కాంబినేషన్లో సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. సో ఇందాక చూపించినట్లుగా లాంగ్ బీన్స్ని వాష్ చేసేసి సన్నగా తరుక్కొని నేనైతే రైస్ కుక్కర్లో పెట్టుకున్నానండి, త్వరగా అవుతుందనేసి. ఇప్పుడు ఆ రైస్ కుక్కర్లో మనకు బీన్స్ ఉడికేటప్పటికి నేనైతే ఇలా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని రెడ్ చిల్లీ కూడా వేసుకొని వేపుకున్నానండి. సో అది పోపు ఫ్రై అయిపోయినాక ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేసుకున్నాను. సో దీన్ని కూడా రెడ్డిష్గా వచ్చేంత వరకు మనం బాగా వేపుకోవాలి. సో ఆనియన్స్ అనేవి వేగిన తర్వాత ఉడికించి పెట్టుకున్న ఈ బీన్స్ని కూడా వేసేసుకోవాలండి. సో బీన్స్ని ఊరికే జస్ట్ వేసుకున్న తర్వాత ఇలా పుట్నాల పప్పుల పొడి ఉంటుంది కదా, రాయలసీమ సైడ్ అయితే బాగా తెలుస్తుంది పుట్నాల పప్పుల పొడి అంటే. ఆ పప్పుల పొడిని జస్ట్ అలా ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసేసి కలిపెట్టేసుకుంటే మన బీన్స్ ఫ్రై అనేది రెడీ అయిపోతుందండి. సో దీన్ని పప్పు కాంబినేషన్లో తినచ్చు, లేదంటే డైరెక్ట్గా అయినా తినచ్చండి. మా సైడ్ అయితే పప్పు చేసుకుంటే ఏదో ఒక సైడ్ డిష్ అయితే ఉండాలి. సో అందుకే ఇలా బీన్స్ చేసుకున్నానండి. బీన్సే కాదండి, ఏ ఏ కూరగాయ చేసుకున్నా ఇలా పప్పుడు పొడి చల్లుకుంటే చాలా బాగుంటుంది. సో అలాగే ఈరోజు మనం చేసుకున్న బీన్స్ పప్పు, ఇది ఇంకొక టైప్ ఆఫ్ బీన్స్ ఫ్రై అండి, చాలా బాగుంటుంది. ఇంతకు ముందే నేను పోస్ట్ చేశాను, నా ఛానల్లో చూడొచ్చు. సో అలాగే పెరుగు, రసము, అన్నము ఇవి ఉంటే చాలు కదా, ఇంకేం కావాలి. సో బాగుంది కదా.